Hi brother.
అన్న, ఏపీలో ఇప్పుడు ఎలక్షన్స్ రాబోతున్నాయి కదా, సో ఏ పార్టీ అధికారంలో వచ్చే అవకాశాలు ఉన్నాయి?
టాక్ అయితే మనకు chandrababu naidu అనిపిస్తుంది.
ఓకే,
jagan మీద అందరూ అపోజిషన్ అయిపోయినట్టు అనిపిస్తుంది. టాక్ అట్లయితే ఉంది.
అంటే మీరెందుకు chandrababu naidu అనుకుంటున్నారు, ఎందుకు jagan కాదనుకుంటున్నారు?
అంటే మన ఫ్రెండ్స్ ఉన్నారు అక్కడ, వాళ్ళు చెప్తున్నారు ఈసారి అయితే jagan రాడు, next time CM compulsory chandrababu naidu అని అంటున్నారు వాళ్ళైతే.
అంటే ఇక్కడ janasena tdp కలిసారు కదా, అలయన్స్ అయ్యింది కదా, సో ఇది రెండు పార్టీల గురించి మీరు ఏమనుకుంటున్నారు?
ఉండొచ్చు, కలిసి ఉండొచ్చు, కానీ కంపల్సరీ అయితే chandrababu naidu అయితే నేనని కూడా అనుకుంటున్నా.
chandrababu నాయుడుకి, jagan గారికి, pawan kalyan గారికి ఇద్దరి మధ్య, ముగ్గురు మధ్య తేడా ఏంటంటారు?
ఇప్పుడు చూస్తున్నా కదా, డెవలప్మెంట్ ప్రకారం అయితే మన తెలంగాణ అంతా అయితే ఏం చేయలేదు అక్కడ jagan.
ఓకే,
దాని గురించి నేను అనుకుంటున్నా chandrababu నాయుడుని వాళ్ళు నెక్స్ట్ ఎలక్షన్లో సీఎం చేస్తారని.
సో మీరు విన్నదాన్ని బట్టి ఇక్కడ రోజా, కొడాలి నాని గురించి ఏం చెప్తారండి?
వాళ్ళ గురించి మనకు
ఓకే, అంటే 2024లో 170 సీట్లు tdp, janasena ఎన్ని సీట్లు గెలుస్తాయి అనుకుంటున్నారు?
tdp janasena 150 వరకు అనుకుంటున్నాను నేనైతే,
రిమైనింగ్ 25 సీట్స్ ycp గెలుస్తుంది అనుకుంటున్నారు.
అంతే.
Thanks sir.